ప్రధానమంత్రి గారు జనాభా లెక్కలకు ఒప్పుకున్నాడు. మేము పోయి అమిత్ షాలు అక్కడ తెలుసు కదా పరిస్థితి, రిప్రజెంటేషన్ ఇచ్చిన పేపర్లో కూడా మీరు చూశారు. చెప్పాం, మనం జనాభా లెక్కలు తీయడం వల్ల నష్టమేం లేదు, ఇది తీస్తే మంచి అంటే నువ్వు కేసు వేసినావు కదా అన్నారు. అవును వేసాను, బీసీ నాయకుడిగా సుప్రీంకోర్టులో ఎప్పుడు విడ్రా చేసుకుంటావు, తొందరలో విడ్రా చేసుకుంటూ పోతున్నావు అన్నాడు.
ఇదే అమిత్ షాని 9th స్కెడ్యూల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్ల బిల్లు పాస్ చేసింది. 2 బిల్లులు పెట్టింది. ఒకటి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు ఇవ్వమని, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ అండ్ ఎడ్యుకేషన్లో కూడా 42% రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలని తెలంగాణ అసెంబ్లీలో బిల్లు చేసి గవర్నర్కి పంపించడం, గవర్నర్ నుంచి రాష్ట్రపతికి పోయింది. మరి ఇవాళ అక్కడ ఉంది మీ ప్రభుత్వమే కాబట్టి, మీ ప్రభుత్వం ఇక్కడ ఉన్న ఇద్దరు మంత్రులు ఉన్నారు, 8 మంది ఎంపీలు ఉన్నారు, 7 ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి వీళ్ళందరినీ తీసుకుపోయి అమిత్ షాని ఏ విధంగా అంతకుముందు సుప్రీంకోర్టులో నువ్వు కేసు ఎలా చేసినావో, ఈరోజు ఇలా అమిత్ షా దగ్గరికి వెళ్ళి, భారతీయ జనతా పార్టీ ఎంపీగా ఉన్నావు కాబట్టి అమిత్ షా దగ్గరికి వెళ్ళి వీళ్ళందరినీ తీసుకెళ్ళి మా బీసీలకు న్యాయం జరగాలి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బిల్లు పెట్టింది, తమిళనాడు తరహాలో 9వ స్కెడ్యూల్లో ఆ పెట్టిన బిల్లుని మీరు ఇంక్లూడ్ చేసి మా బీసీలకు న్యాయం చేయండి అని చెప్పేసి ఎందుకు అడగవు? అడిగే ధైర్యం లేదా నీకు? అన్నీ తెలిసి కూడా ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఇన్ని ఉండంగా కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మా రాష్ట్ర ప్రభుత్వాన్ని, మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయమంటున్నావో, జీవో తీసుకొచ్చి చేయమంటున్నావో, అది నీ గుండె మీద చేసుకొని చెప్పు, అది నిజంగా అమలవుతుందా అని అడుగుతున్నా. ఒకవేళ జీవో తీసుకొచ్చినా రేపు సుప్రీంకోర్టు కొట్టేస్తే దానికి బాధ్యత మీరు వహిస్తారా? ఆ బాధ్యత వహించి రేపు 42% రిజర్వేషన్ల బిల్లుని పార్లమెంట్లో అమలు చేపించి 9వ స్కెడ్యూల్లో పెట్టిస్తావా అని ఇవాళ కృష్ణయ్య గారిని నేను డిమాండ్ చేస్తున్నా.